ఫ్రెండ్స్, రాజకీయ రంగాల్లో ప్రజల మనసు గెలుచుకున్న వ్యాపారవేత్త, తెలుగుదేశం నాయకులు శేఖర్ అన్న గారికి ఘనంగా జన్మదిన వేడుకలు. ఫ్రెండ్స్, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అన్న ఇంటి దగ్గరికి వెళ్ళి కేక్ కట్ చేసి బర్త్డే విషెస్ చెప్పారు. Naidu Valmiki YouTube channel like చేయండి. శేఖర్ అన్న అభిమానులు అలాగే అన్నగారికి కేక్ కట్ చేయించి శాల్వా బొకేలతో అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అభిమానులు. ఫ్రెండ్స్, అక్కడికి నేను కూడా వెళ్ళడం జరిగింది. వీడియో తీసి మా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నా. Naidu Valmiki YouTube channel like చేయండి ఫ్రెండ్స్. Thank you. అన్నగారు అలాగే కృష్ణాష్టమి శుభాకాంక్షలు కూడా తెలిపారు ఫ్రెండ్స్.
హలో, ఓకేనా? రైట్. పోయినా నెక్స్ట్ నువ్వే. అబ్దుల్లా కేటీ వెంకటేశ్వర బాది. రైట్.
ఫ్రెండ్స్, ఈరోజు మన శేఖరన్న గారి జన్మదిన శుభాకాంక్షలు, కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే చెప్తా.